భారీ భూకంపం సునామీ హెచ్చరికలు జారీ. సో మీరు చూసుకున్నట్లయితే జపాన్లో భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఆరుగా నమోదైంది. దీంతో సునామీ హెచ్చరికల్ని జపాన్ వాతావరణ సంస్థ జారీ చేసింది. సముద్ర అలలు ఐదు మీటర్ల వరకు ఎగసిపడే అవకాశం అయితే ఉందని వెల్లడించింది. ఇషికావా, నిగాటా, బొయామా ప్రిఫెక్టర్ల ప్రిఫెక్టర్ల తీర ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం అయితే ఉందన్నారు. భూకంప ప్రభావంతో సముద్రాల తీరం వైపు దూసుకొస్తూ ఉన్నాయి. సునామీ అలలతో నోటో, ఇషికావా జపాన్లో నదిలో అలలు అయితే ప్రవాహానికి దారితీస్తున్నాయన్నమాట. భూకంప దృశ్యాలు మనకి ఇక్కడ బీత కొలుపుతూ ఉన్నాయి. భూ ప్రకంపనలతో స్టోర్లోని వస్తువులు చెల్లాచెదురవుతున్నాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడు భారీ భూకంపం వచ్చింది. ఆ వెంటనే సునామీ హెచ్చరికలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.